ప్రజాశక్తి నెల్లూరు జిల్లా విలేకరుల సమావేశం ఇందుకూరుపేట మండలంలోని మొత్తలు గ్రామంలో నిర్వహించారు. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా Ongole additional general manager MLV Prasadarao, జిల్లా మేనేజర్ కె కోటేశ్వరరావు మరియు జిల్లా స్టాఫ్ రిపోర్టర్ పి బాలకృష్ణలు విచ్చేశారు. ఈ సందర్భంగా విలేకరులతో పలు అంశాలపై వారు చర్చించారు. అనంతరం విలేకరులకు శిక్షణా తరగతులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో డెస్క్ ఇన్ఛార్జ్ ఎంవి రమణయ్య, మండల కార్యదర్శి మైపాటి కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
కానీ ఆ ఇష్యూని ప్రొజెక్ట్ చేద్దాం. చాలా పెద్ద ఇష్యూ కోవూరుది. 1,15,00,000 రూపాయలు ఒకడు అకౌంట్లో వేసి తినేసాడు. ఒకడు పంచాయతీ ఆఫీసర్ ఒకడు సొంత అకౌంట్లో 1,15,00,000 డబ్బులు వేసుకుని తినేసాడు. ఎంత ధైర్యం ఉండాలా? వాడిని ట్రాన్స్ఫర్ చేశారు. అది ఎంక్వైరీ చేసి వాడిని కేసు పెట్టి రికవరీ చేసుకోవాలి. ట్రాన్స్ఫర్ చేసి ఆడ పెట్టారు. విషయం ఏంటంటే, నేను ఉదయాన్నే కలెక్టర్ మీద రాశాడు. కలెక్టర్ ఉదయం 6 గంటలకు పేపర్ వెళ్ళింది. వెళ్ళిన తర్వాత డిపిఓతో మాట్లాడాడు. ఏం జరిగింది కనుక్కున్నాడు. వాడు ఫైల్ పెట్టమని చెప్పుకున్నాడు. ఈరోజు రేపు సస్పెండ్ అవుతాడు. డిపిఓ సస్పెండ్ చేయాలా, కలెక్టర్ ఫైల్ పెట్టమని రాశాడు. ఆ విషయం ఏంటని అడిగితే వీళ్ళు చెప్పారు, నిజమే సార్ జరిగింది అంటే ఫైల్ పెట్టండి నాకు అని చెప్పుకున్నాడు. ఈరోజు సాయంత్రంగా రేపు ఉదయానికి సంతకం పడతాడు, సస్పెండ్ అవుతాడు.
విలేకరులు కూడా ఎక్కడ కూడా మన ప్రజాశక్తి విలేకరు అంటే ఏ ఆఫీసర్ కూడా భయపడుతున్నారు. వాళ్ళు ఏటకు పోవాలంటే ఎంతలో నీళ్ళలో పోలేక అంత బాధపడుతున్నారు అన్నమాట. మేము దాని మీద పోయి చర్య తీసుకున్నాం. దాన్ని కలెక్టర్ చేసి కలెక్టర్ కూడా అంతా ఓకే చేసాడు. అదే ఒకటి. గిరిజనులు శ్మశానాన్ని వేరే ఒక నాయకుడు అడ్డగిచ్చేసాడు. అడ్డగిచ్చేసి అయ్యా మీకు ఇక్కడ శ్మశానం లేదు వెళ్ళిపోండి అని చెప్పని వాళ్ళ మీద దౌర్జన్యం చేశారు. అప్పటికప్పటికే మేము పోయేసి గిరిజనులకి శ్మశానం లేకుంటే వాళ్ళు ఏడబెట్టుకోవాలా అని మేము దాని మీద పోరాడి మన పేపర్ కేసి దానికి పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఎంఆర్ఓతో మాట్లాడి దానికి నిన్న క్లియర్ అయింది. అవతల అధికారికి పట్టా రద్దు చేసి గిరిజనులకు పట్టా ఇచ్చారు. ఆ విధంగా మా మండలం వరకు మా ప్రజాశక్తి విలేకరు అంటే ఎట్టాటోడు కూడా భయపడుతున్నాడు. ఎవరు కూడా భయపడబడలేదు సార్. మనం ఒక కమ్యూనిస్టులు, మనం ఏంది ఒకరికి భయపడేది? ఏం చేస్తారు మనల్ని? ఏం చేయలేరు వాళ్ళు. దానికని ఒకటే చెప్పేది, ఏం కావాలో మా పార్టీ మీకు అండగా ఉంటుంది, మీరేం భయపడబడలేదు, ఉండి ఉన్నట్టు వాస్తవాలు వేయండి.
ముఖ్యంగా మన జిల్లా విలేకరులు అందరూ బాగా వస్తారు. మన విలేకరులకు అందరూ కూడా బ్రహ్మాండమైనటువంటి ఆతిథ్యం ఇవ్వాలని చెప్పి మనము ఇందుకూరుపేట విలేకరి ఆయన నాతో కోఆర్డినేట్ చేసుకొని మన జిల్లా సెంటర్తో కోఆర్డినేట్ చేసుకొని అన్ని ఏర్పాట్లు బ్రహ్మాండంగా చేశాడు. అయితే మన విలేకరులు అందరూ రాలా, వచ్చినట్టయితే ఆ సాటిస్ఫాక్షన్ వేరుగా ఉంటుంది. ఎందుకంటే మన వాళ్ళు వస్తున్నారు, మన వాళ్ళకి మంచి భోజనం పెట్టాలి, మంచి గిఫ్ట్ ఇవ్వాలి, నన్ను జాగ్రత్త చూసుకొని పంపించాలి అందరు నా ఉద్దేశం మీద ఆయన రిస్క్ తీసుకొని చేశాడు. అందరూ వచ్చింటే బాగుండేది, కొంతమంది హాజరయ్యారు. భవిష్యత్తులో కూడా మనం ఏంటంటే ఏదో అందరం ఒకసాట పోయాం, ఒకసాట వచ్చాం, ఏదో మాట్లాడుకున్నాం, టార్గెట్లు ఇది కాదు. ఒక కుటుంబంగా మనం ఒకసారి చేరినప్పుడు మన ఆర్గనైజేషన్కి సంబంధించిన విషయాలు షేర్ చేసుకోవటం, రకరకాల అంశాలు పంచుకోవటం, సరదాగా గడపటం అనే దానికోసం మనం పెట్టడం. ఇందుకూరుపేట మండలం లేకపోతే ఇంకోటి ఇంకోటి అని కాదు, అన్ని మండలాలు అందరూ చూడాలా. ఏ మండలంలో ఎటువంటి అవకాశాలు ఉన్నాయి, ఏ మండలంలో ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయి. ఈ మండలం చూస్తే నేను కేరళ పోయినట్టే, ఇంకా కేరళ చూసినట్టుగా కొన్ని మండలాల్లో ఈ ఫెసిలిటీ ఉండదు, కొన్ని మండలాల్లో అటు మనకి ఇల్లు చూడనటువంటి కొన్ని ఉంటాయి. అందుకని మనం విలేకరులు ఉన్నాం కాబట్టి అన్ని మండలాలు అందరం చూడాలి. మన జిల్లాకు సంబంధించి ఏ మండలంలో ఏముంది తెలుసుకోవాలంటే అన్ని మండలాలు అందరం చూడాలా. ఇది మంచి కల్చర్. భవిష్యత్తులో కూడా మన సమావేశాలు ఆ తరహా జిల్లాలోని అన్ని మండలాల్లో ఒక సమావేశం, డివిజన్ సమావేశం లేదా జిల్లా సమావేశం పెట్టుకొని అందరూ అన్ని మండలాలు వెళ్ళి మనం చూసుకునే విధంగా ఈ సమావేశాలు ప్లాన్ చేస్తాం. ఇది కామ్రేడ్స్.